శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాశ్రద్ధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య శివనామేస్య హనుమంతునామధేయస్య శైలజానామధేయస్య త్రిశాంతనామధేయస్య హను సుమేఘానామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హను సుమేఘ పుట్టినరోజు సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం మనస్సు దివ్యే నానాగంధేషు సంహితః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు చిరంజీవి హను సుమేఘ పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క సంతోషకరమైన వేడుకలను 10 మందికి పంచాలనే ఒక మంచి సంకల్పంతో మరి వారి తల్లిదండ్రులైనటువంటి హనుమంతు గారు, శైలజ గారు, వారి బ్రదర్ హను త్రిశాంత్ గారు, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరిపించి మరి ఇక్కడ ఉన్న మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి హను సుమేఘకు మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మీకు మీ కుటుంబ సభ్యులకు మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులు మరి హనుమంత్ గారికి, శైలజ గారికి, హను త్రిశాంత్ గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా Matrudevobhava అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి Matrudevobhava అనాథాశ్రమంలో 150 మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి చిరంజీవి హను సుమేఘకు మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.